కృష్ణా జిల్లా మోపిదేవిలో కొలువైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్, ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు. ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆయన అధికారులతో సమీక్షించారు. ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం నుంచి ఆరవ తేదీ గురువారం వరకు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించున్నట్లు తెలిపారు. మొదటి రోజు ఆదివారం శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి చేయనట్లు చెప్పారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు.
కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ నెల రెండు నుంచి వచ్చే నెల ఫిబ్రవరి రెండు నుంచి ఆరో తారీఖు వరకు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రెండో తారీఖున శ్రీ స్వామివారిని పెళ్లి కుమారుని చేయడం జరుగుతుంది. మూడో తారీఖున మనకి సాయంకాలం దివ్య కళ్యాణ మహోత్సవం శ్రీ స్వామివారికి నిర్వహించబడుతుంది. అలాగే నాలుగో తారీఖున రథోత్సవము, ఆరో తారీఖున తెప్పోత్సవం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం తొలిసారిగా తెప్పోత్సవాన్ని మన పుష్కరిణిలో, దేవాలయానికి ఆపోజిట్లో ఉన్నటువంటి పుష్కరిణిలో నిర్వహించడం జరుగుతుంది. దానికి కావాల్సినటువంటి అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ప్రప్రథమంగా ఈ తెప్పోత్సవం మనం నిర్వహించ తలపెట్టడం వల్ల అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాము. తెప్ప విషయంలో కానివ్వండి, అక్కడ ఉన్న భద్రత విషయంలో కానివ్వండి, తగు జాగ్రత్తలు తీసుకుంటూ దానికి సిద్ధ సన్నద్ధం అవుతున్నాము. ఈ బ్రహ్మోత్సవాలకి తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తున్నాము. క్యూ లైన్లు, అలాగే పారిశుధ్యం, త్రాగునీరు, మిగతా అన్ని విషయాల్లో కూడా జాగ్రత్త వహిస్తున్నాము. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులకు కావాల్సినటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం అయ్యేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాము. కావున అదే ఈ బ్రహ్మోత్సవాల్లో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. నాటకాలు తదితర అంశాలు అందులో ఉన్నాయి. వాటిని కూడా భక్తులు తిలకించవలసిందిగా కోరుతున్నాము. ఈ బ్రహ్మోత్సవాల్లో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని భక్తులందరినీ కోరుచున్నాము.